గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటిదంటే, సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది కదా, ఆ క్యాబినెట్ మీటింగ్లో పలు శాఖల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీకి క్యాబినెట్ ఆమోదం లభిస్తుందనేసి ఇక్కడ రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ గురించి జూన్ రెండున నిరాశ చెందినటువంటి నిరుద్యోగుల కోసం మళ్ళీ ఈరోజు జూన్ ఐదున క్యాబినెట్ మీటింగ్లో పలు శాఖల్లో పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్గా ఆమోదించింది. ఇప్పటికే ఆ ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో, భర్తీ కాని పోస్టులు group one, group two, group three ఏదైతే ఉన్నాయో అవి భర్తీ అయినమ్మటే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయంలో ఉన్నటువంటి సమాచారం అండి. ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ అయితే మరి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఉద్యోగాల యొక్క సమస్యలపై చర్చ కూడా ఈరోజు జరిగింది. మరి నెక్స్ట్ ఈరోజు జాబ్ క్యాలెండర్ అండ్ పోస్టుల రిక్రూట్మెంట్ భర్తీ విషయంలో సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఈరోజు సమాచారం ఇవాళ జరిగిందనమాట. అంటే ఏ విధంగా భర్తీ చేయాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి వచ్చే నోటిఫికేషన్లను మళ్ళీ సిలబస్లో మార్పు ఉంటుందా లేదా అనేది పలు అంశాలపై చర్చించే అవకాశం ఎక్కువగా ఉంది అనేసి ఇక్కడ రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్లో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల పోస్టుల వరకు కూడా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉండేటువంటి సమాచారం అండి. దాంట్లోనే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మరి గ్రూప్ వన్ దాదాపుగా టూ హండ్రెడ్ పోస్టుల నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూ కూడా థౌజండ్ పోస్టులు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ప్రీవియస్ గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు మళ్ళీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం ఈ సద్వినియోగం చేసుకోండి, వృధా చేసుకోబాకండి. సద్వినియోగం చేసుకోండి, వృధా చేసుకోబాకండి అంటున్నాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎప్పుడు వస్తాయో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఉన్న దాన్ని పోస్టులు పోస్టుల్లో మీరు ఏదో ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడాలనేసి కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్. ఎందుకంటే గతంలో మనకు ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగంలో చాలామంది వన్ ఆర్ టూ మార్క్స్తోనే మిస్ అయిపోయినాయి. మళ్ళీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఒకటి, దానివలన కొంతమంది నష్టపోయారు. అయినా సరే ఈసారి మళ్ళీ ఒక అవకాశం లభించిందనేసి వినియోగించుకోండి. ఖచ్చితంగా అయితే మీరు మీ యొక్క సమయాన్ని మంచిగా వినియోగించుకొని ప్రిపరేషన్కి ఒక షార్ట్ టర్మ్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అది కూడా మంచిగా టెక్నికల్గా మరి ప్రిపేర్ అవుతూ మీరు ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతారనేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి మరి ప్రిపరేషన్ అయితే ఆపకండి. చాలామంది అడుగుతున్నారు, సార్ కోచింగ్ తీసుకోవాలా లేదా అనేసి అడుగుతున్నారు. మరి కోచింగ్ అనేది మీ వ్యక్తిగతమైన విషయం అండి. సో కోచింగ్ తీసుకుంటేనే జాబ్ వస్తుంది అనేది కాదు, కోచింగ్ తీసుకోకపోతే జాబ్ రాదని కాదు. మీరు మీరు తీ కోచింగ్ అనేది ఒక వే, ఒక రూట్ చూపిస్తుంది, ఎలా చదవాలి, ఏం చదవద్దు, ఏం చదవాలి, ఏం చదవద్దు అనేది చూపిస్తుంది. మరి మీ యొక్క స్తోమతను బట్టి మీరు తీసుకునేటువంటి డెసిషన్ అండి. సో కోచింగ్ తీసుకుంటే కొంచెం స్పీడప్ ఉంటుంది తప్పకుండా. సో అమౌంట్ అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటామంటే చేసుకోండి, మంచిదే. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ అమౌంట్ లేదు అనుకుంటే యూట్యూబ్లో క్లాసెస్ కూడా ఉంటాయి. అదేవిధంగా వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశాలు టీ షర్ట్ కూడా మనకు ఫ్రీగా అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం, దాంట్లో కూడా చూసుకోండి సార్, ఓకేనా. మరి నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే కొన్ని బుక్స్ ఏదైతే ఉన్నాయో, మంచి స్టాండర్డ్ బుక్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్టాండర్డ్ బుక్స్ తీసుకొని చదువుకొని కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.